అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome to Manam TV. గర్భిణిని ముక్కలు ముక్కలుగా కోసిన ఘటన Hyderabad లో కలకలం రేపుతుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న వాడే కాలయముడయ్యాడు. పెళ్ళైన కొంతకాలానికే కట్టుకున్న భార్యను కడతీర్చాడు. తొలి నుంచి వేధింపులతోనే భార్యను హింసించాడు. చివరికి గర్భవతి అయిన తన భార్యను అతి కిరాతకంగా హతమార్చి ముక్కలు ముక్కలుగా కోసి మూసి నదిలో పడేశాడు. ఆ తర్వాత తన భార్య కనిపించడం లేదంటూ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ అమానుష ఘటన వెలుగు చూసింది. చాలా టాక్టిక్ గా వ్యవహరించాడు ఈ భర్త. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఢిల్లీలో శ్రద్ధా వాకర్ హత్య ఘటనను ఇది కొంచెం సైమల్టేనియస్ గా ఉందని చెప్పుకోవచ్చు. సో శ్రద్ధా వాకర్ను ఆమె తోడుగా ఉండే అప్తాబ్ గొంతు నిలిమి చంపాడప్పుడు. సో పాశవికంగా మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా నరికి 3 వారాల పాటు ఫ్రిడ్జ్ లో దాచి ఉంచాడు. పోలీసులకు పట్టుబడకుండా ఉండేందుకు ఢిల్లీలో వేరు వేరు ప్రాంతాల్లో ఆ శరీర భాగాలను విసిరేశాడు మనోడు. సో ఈ ఘటనతో పాటు మీర్పేటలో భార్యను చంపి ముక్కలు చేసి శరీర భాగాలను ఉడకబెట్టిన కిరాతక భర్త ఘటనను మరొక ముందే ఇలాంటిదే మరో ఘటన వెలుగు చూస్తుంది. మల్కాజ్గిరి పోలీసులు చెప్తున్న దాని ప్రకారం వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడ గ్రామానికి చెందిన సాముల మహేందర్ రెడ్డి అదే గ్రామానికి చెందిన స్వాతితో 2024 జనవరిలో కూకట్పల్లిలోని ఆర్య సమాజ్లో ప్రేమ వివాహం చేసుకున్నారు ఇద్దరు కలిసి. ఆ తర్వాత దంపతులిద్దరూ Hyderabad కు జీవనోపాధి కోసం వచ్చి బోడుప్పల్లో నివాసం ఉంటున్నారు. కులాంతర వివాహం కారణంగా ఇరు కుటుంబాల మధ్య మనస్పర్ధలున్నాయి. దీంతో దంపతులిద్దరూ తరచూ గొడవలు పడుతూ వచ్చారు. ఈ నేపథ్యంలో పెండ్లైన 4 నెలలకే, సరిగ్గా 4 నెలలకే వికారాబాద్ మహిళా పోలీస్ స్టేషన్లో స్వాతి అదనపు కట్నం కోసం వేధిస్తున్నాడంటూ తన భర్తపై ఫిర్యాదు చేసింది. సో ఈ కేసు విషయంలో పెద్దలు పంచాయతీ పెట్టి రాజీ కుదిర్చారు. స్వాతి మొదటిసారి గర్భవతి కావడంతో మహేందర్ రెడ్డి ఆమెకు అబార్షన్ చేయించాడు. సో అయితే మహేందర్ రెడ్డి క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తుండగా స్వాతి పంజాగుట్టలోని ఒక కాల్ సెంటర్లో 3 నెలల పాటు ఉద్యోగం చేసింది పొట్టకూటి కోసం. సో ఆమె ఫోన్ వాడకం, ఉద్యోగానికి వెళ్తుండటంపై అనుమానం పెంచుకున్న మహేందర్ రెడ్డి ఆమెను ఉద్యోగం కూడా మాన్పించేశాడు. సో ఈ ఏడాది మార్చిలో స్వాతి రెండోసారి ప్రెగ్నెంట్ అయింది. గొడవల కారణంగా కొన్నాళ్లకే తమ స్వగ్రామం వెళ్లిపోయిన దంపతులు నెల క్రితమే బోడుప్పల్కు వచ్చి నివాసం ఉంటున్నారు. 5 నెలల గర్భవతి అయిన స్వాతి ఈ నెల 27న వికారాబాద్ వెళ్లి హాస్పిటల్లో చూపించుకున్నాక తన పుట్టింటికి వెళ్తానంటూ ఈ నెల 22న భర్త మహేందర్ రెడ్డి చెప్పింది. ఈ విషయంలో ఇద్దరి మధ్య గొడవ జరిగింది. ఈ గొడవ తర్వాతే స్వాతిని హతమార్చాలని మహేందర్ రెడ్డి ప్లాన్ వేశాడు. సో మరుసటి రోజే శనివారం బోడుప్పల్లో హెక్సా బ్లేడ్లు కొని ఇంటికి తీసుకెళ్లాడు మనోడు. సో అదే రోజు భార్యను ఎలాగైనా చంపేయాలని అవకాశం కోసం చూశాడు. సాయంత్రం సమయంలో మళ్ళీ భార్యతో గొడవ పడ్డాడు కావాలనే. ఈ క్రమంలో భార్య గొంతు నులిమి చంపేశాడు. ఆ తర్వాత మృతదేహాన్ని బెడ్ పై ఉంచి హెక్సా బ్లేడ్లతో తల, చేతులు, కాళ్ల భాగాలను మొత్తాన్ని వేరు చేశాడు. ఆయనకి ఇష్టం వచ్చినట్టు కోసాడు. సో చీకటి పడ్డాక తల, చేతులు, కాళ్ల భాగాలను ఒక సంచిలో తీసుకెళ్లి ప్రతాప సింగారం వద్ద మూసీ నదిలో పడేశాడు. మొండెం మాత్రం ఇంటిలో ఉంచాడు. 5 నెలల గర్భవతి కావడంతో మొండెం కవర్లో తీసుకుని వెళ్లేందుకు ప్రయత్నించి వదిలేశాడు. భార్యను హత్య చేసిన తర్వాత నిందితుడు మహేందర్ రెడ్డి తన సోదరికి ఫోన్ చేసి స్వాతి కనిపించడం లేదంటూ నంగనాచి కబుర్లు చెప్పాడు. ఈలోగా మహేందర్ రెడ్డి ఉప్పల్ స్టేషన్కు వెళ్ళి తన భార్య కనిపించట్లేదని కూడా అక్కడ కంప్లైంట్ చేశాడు. బోడుప్పల్ తమ పరిధికి రాదని మేడిపల్లి పిఎస్లో ఫిర్యాదు చేయాలని సూచించగా అక్కడ పోలీసులు అక్కడికి వెళ్ళి కూడా కంప్లైంట్ ఇచ్చాడు. మహేందర్ రెడ్డి చెప్పే విషయంలో మేడిపల్లి పోలీసులకు అనుమానం వచ్చింది. స్వాతి మిస్సింగ్ కేసు నమోదు చేసి వారింటికి వెళ్ళి అక్కడ తనిఖీలు చేయగా పోలీసులకు దిగ్భ్రాంతి కలిగించేలా స్వాతి మొండెం కనిపించింది. వాళ్లే ఒక్కసారి షాక్ అయ్యారు. సో మిగతా భాగాల గురించి పోలీసులు నిలదీయడంతో మూసీలో పడేశానని చెప్పాడు నిందితుడు. సో ఆదివారం ఉదయం నుంచి మూసీలో పోలీసులు శరీర భాగాల కోసం సుమారు 10 కిలోమీటర్ల దూరం వరకు వెతికారు. మూసీ వరద ఉధృతి కారణంగా శరీర భాగాలు ఇంకా దొరకలేదు. దీంతో పోలీసులకు లభించిన మొండాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం హాస్పిటల్కి పంపి నిందితుడిని అరెస్ట్ చేసి కేసు దర్యాప్తు గట్టిగా చేస్తున్నారు. సో కులాంతర వివాహం చేసుకున్న స్వాతి మహేందర్ రెడ్డి దంపతుల నడుమ వివాదం రగిలేలా మహేందర్ రెడ్డి కుటుంబ సభ్యులే ప్రోత్సహించారన్న అనుమానాలు కూడా ఉన్నాయి. సో దీనికి స్వాతి తరచూ ఫోన్ చూస్తుందన్న అనుమానం కూడా పెనుభూతంగా మారిపోయింది. సో ఇవన్నీ చెప్పేది స్థానికులు చెప్తున్నారు. సో అయితే స్వాతి మొదటిసారి గర్భవతి అయ్యాక ఆమె ఏమి ఆస్తి తెచ్చింది, పుట్టబోయే బిడ్డకు ఆస్తి రాసియాలంటూ దెప్పి పొడుస్తూ మాటలు మాట్లాడారు. సో ఆ మాటలతో స్వాతి మహేందర్ రెడ్డి మధ్య వివాదాలు మరింత ముదిరై ఇంకా కుటుంబ సభ్యులు కూడా మరింత ఎక్కువ అయ్యేలా చేశారు. సో ఆ తర్వాతే బలవంతంగా అబార్షన్ చేయించి ఉండొచ్చని కూడా స్థానికులు చెప్తున్నారు. స్వాతి రెండోసారి గర్భవతి అయ్యాక కూడా హాస్పిటల్కి తీసుకెళ్లకుండా ఆమెను ఇబ్బందులు గురి చేసినట్టు కూడా ఆరోపణలు ఉన్నాయి మహేందర్ రెడ్డి పైన. సో మహేందర్ రెడ్డి తరపు బంధువులు, కుటుంబ సభ్యుల వ్యవహారంతోనే స్వాతిని బదిలించుకోవాలని మహేందర్ రెడ్డి పథకం వేశాడని కూడా చెప్తున్నారు. సో అందులో భాగంగానే పక్కా ప్లాన్ ప్రకారం హత్య చేశాడు మహేందర్ రెడ్డి. సో మనోడిని ఫైనల్ గా అదుపులో తీసుకున్నారు. కానీ ఒక రకంగా ఇక్కడ జీవన సంబంధాలు అనేవి రోజు రోజుకు మారిపోతున్నాయి. తాజాగా సహస్ర మర్డర్ కనీసం మరవక ముందే, ఆ అబ్బాయికి ఇంకా శిక్ష పడక ముందే Hyderabad లో మరో ఘటన వెలుగులోకి వచ్చింది. ఇలాంటి ఘటనలు నిజంగా ఒక రకంగా సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ అమ్మాయి కేవలం ఫోన్ వాడుతుంది, ఇంకా ఒక కాల్ సెంటర్లో వర్క్ చేసింది. ఆ అమ్మాయి ఎవరితోనో ఫోన్ మాట్లాడుతుందనే ఒక అనుమానంతోనే ఇక్కడ అనుమానమే పెనుభూతమని చెప్పుకోవచ్చు. సో అనుమానం ఎంతకు తెగించిందంటే ఆ అమ్మాయి కనీసం బాడీలోని పార్ట్స్ను కూడా కనిపించకుండా ఆ అమ్మాయిని చంపేంత. సో అంత కసితో మహేందర్ రెడ్డి రగిలిపోయాడు. దానివల్లే ఆ అమ్మాయిని అతి కిరాతకంగా హత్య చేసి మూసీలో పడేశాడు. ఏమీ ఎరగనట్టు ఇటు బంధువులు కూడా ఇప్పుడు మహేందర్ రెడ్డి వైపే మాట్లాడుతున్నారు. చాలా మంది మాట్లాడుతుంది ఏంటంటే ఆ అమ్మాయికి మల్టిపుల్ అఫైర్స్ ఉన్నాయి, సో దానివల్లే ఆ అబ్బాయి ఇలా క్రూరంగా ప్రవర్తించాడు. నిజంగా ఆ అమ్మాయి కనుక మంచిగా ఉంటే, భర్తతో చనువుగా ఉండి తన ప్రేమను పంచి ఉంటే బాగుండేదన్న మాటలు కూడా అక్కడ స్థానికుల నుంచి వినిపిస్తున్నాయి. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.